కేరళలోని వయనాడ్లో ఆకస్మాత్తుగా కొండ చర్యలు విరిగిపడిన ఘటనకు సంబంధించి భయానక దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. జూలై ముప్పై నాడు వయనాడ్లోని వైతిరి తాలూకా మొప్పాడి పంచాయతీలోని పుంజరిమట్ట, మండక్కై, చురల్మల, వెల్లరిమల గ్రామాల్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. రెండు వందలకు పైగా భవనాలు వరదలకు కొట్టుకుపోయినట్టు ఉపగ్రహ చిత్రాలు తెలుపుతున్నాయి. ఈ ఘటనలో దాదాపు రెండు వందల మందికి పైగా జనం మృత్యువాత పడ్డారు. అనేక వందల మంది గల్లంతయ్యారు. దుర్ఘటనకు సంబంధించిన భయంకర దృశ్యాలు చూడండి.